బీడి తాగుతూనే నేను నిద్రలేతాను. పొద్దుపోయే పూట దీపాలెట్టేయాల నేను బీడి తాగుతాను. బీడి తాగడం తెలియని వాడికి గడ్డం మొలవదని విన్నాను. చెవి సందులోన బీడి ముక్కలే.
ఏమన్నా, నిన్న చర్చిలో జరిగిన పెళ్లిలో కూడా మీ క్యాటరింగే అని విన్నాను.
అవును, మన క్యాటరింగే.
చికెన్ బిర్యానీ పెట్టినట్టున్నారు.
రేయ్, నీ ఉద్దేశం ఏంటో నాకు తెలుసు, కానీ ఇది అది కాదు. మీకోసమే ఉదయమే జానకి లేచి చేసిన దమ్ బిర్యానీ.
అవునా? ఓ పెద్ద మొక్కుంటే వేస్తారా?
నువ్వు వెయ్యొద్దు. సర్లే వెయ్యి, ఎలాగా బాలేదని అంటాడు.
బాగుంటే నేను ఎందుకు చెప్తాను?
లిమిట్గా తినండి అన్న, లేకపోతే కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది.
నువ్వు ఏడే ఉన్నావా?
నువ్వు తినలేదేంటి?
లేదక్క, తప్పుగా అనుకోకండి. నేను బయట ఎప్పుడు భోంచేయను. నేను భోజనం ఇంట్లోంచే తెచ్చుకుంటాను.
తమ్ముడు, ఇది మన సొంత క్యాటరింగ్ ఫుడ్, చాలా బాగుంటుంది.
అయ్యో పర్వాలేదన్నా.
ఈయన బలవంత పెట్టకండి, ప్రకృతి ప్రేమికుడు.